హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము బ్రేక్ఫాస్ట్ రెసిపీగా పొంగనాలు, అందులోకి కాంబినేషన్గా టేస్టీ పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా పొంగనాల పిండి కోసము ఒక గిన్నె తీసేసుకొని అందులోకి 3 కప్పుల ration rice వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి 1 కప్పు మినప్పప్పు, చిటికెడు మెంతులు, 1 టేబుల్ స్పూను శనగపప్పు వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని మనము వాటర్ వేసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసేసుకొని ఇందులోకి 1 కప్పు అటుకులు వేసుకోవాలి. పోహా అటుకులు అంటారు కదండి, అటుకులు వేసుకోవడం వల్ల మనకి పొంగనాలు సాఫ్ట్గా వచ్చేస్తాయి. అటుకులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మనం మూత పెట్టేసుకొని 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టేసుకోవాలి. 6 గంటల తర్వాత మనకు బియ్యం అయితే మంచిగా నానిపోయినాయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పిండి రుబ్బేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి బియ్యం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా గ్రైండ్ చేసేసుకొని గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ పిండిని గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనము పిండి పైన మూత పెట్టేసుకొని నైట్ మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ వరకు పిండి మంచిగా ఫర్మెంట్ అయిపోయిందండి. ఫైనల్గా మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది దోశ పిండి రుబ్బుకుంటాం కదండి, ఆ విధంగా ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని మనము ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 2 నుంచి 3 రోజుల వరకు పొంగనాలు ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. నేనైతే కొంచెం పిండిని గిన్నెలోకి వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. క్యారెట్ని తురిమేసుకోవాలండి. తురుముకున్న తర్వాత వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక 50% వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని మనము ప్రిపేర్ చేసుకున్న పొంగనాల పిండిలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు పొంగనాలకు సరిపడినంత సాల్ట్ వేసేసుకొని పావు టేబుల్ స్పూను సోడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి పొంగనాలకు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పొంగనాలు వేసేసుకుందాము. ముందుగా మనము స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని పొంగనాల్లాగా వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకున్న తర్వాత ఈ పొంగనాలని మనము 3 నుంచి 4 నిమిషాల పాటు ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఒకవైపు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాతనే ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. మనం కలర్ రాకముందే తిప్పేస్తే మాత్రం తిరగవండి, మొత్తం అతుక్కుపోతాయి. ఇట్లా రెండు వైపులా తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని 2 నిమిషాల పాటు పొంగనాలని ఉడికిచ్చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకి పొంగనాలు అయితే మంచిగా కాలిపోయినాయండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మనం మంచిగా ఫ్రై చేసుకుంటేనే పెనంలో నుంచి మనకు ఈజీగా వచ్చేస్తాయండి పొంగనాలు. అంతేనండి, ఇక్కడ మనకి పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. అన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పొంగనాల్లోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకొని కలుపుకుంటూ పచ్చిమిరపకాయల్ని మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి పోపు వేసుకోవడానికి అదే ఆయిల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. ఆవాలు వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు వేసేసుకొని కలుపుకుంటూ మినపప్పును మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మినపప్పు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ పోపును మనము పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాము. పోపు చల్లారేంత వరకు ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 కప్పు పల్లీలు వేసుకోవాలి. నేనైతే పల్లీలను ముందుగానే వేయించేసుకొని పొట్టు తీసి పెట్టేసుకున్నానండి. పల్లీలు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే చట్నీకి సరిపడినంత సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం వాటర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకు పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీని ఒక బాక్స్లోకి వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పోపుని చట్నీ పైన వేసేసుకోవాలి. ఓకేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి పొంగనాలు కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయండి టేస్ట్. ఓకేనండి, పొంగనాలు పల్లి చట్నీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.